నిర్మించకపోతే
ఏదైతే అన్న ప్రత్యామ్నాయ రోడ్డు విషయంలో కూడా ఇబ్బంది పడింది అని అన్న చెప్పిండు. అది బల్లయ్య కూడా ప్రభుత్వం ఏదైతే మీదైతే ఉందో మీరే చేయాలంత చెప్పిండు. ఏమో మాకు అర్థమైతే లేదు, మరి మీ ప్రభుత్వమా అధికారంలో అధికార పార్టీ నాయకులమా లేకుంటే ప్రతిపక్షంలో ఉన్నా మాకు అర్థమైతే లేదు. ఎందుకంటే అధికారం మాకు ఈడ లేదు, పైన ప్రభుత్వం మాది ఉంది. అధికారం ఈడ ఉంది అని ఉండి ఉన్న వాళ్ళేమో ఐదు ప్రజలు ఓట్లు వేస్తే వాళ్ళేమో అన్న కూర్చున్నారు, దాని గురించి మాట్లాడతలేరు. మరి అధికారంలో వాళ్ళు పాపం ప్రజలు నమ్మి ఓట్లు వేసిరు, ఉన్నతమైన స్థాయిలో పెట్టిరు. మరి వాళ్ళు దాని గురించి మాట్లాడాల్సినటువంటి బాధ్యత అదే ప్రభుత్వంలో ఆ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా గుర్తుపెట్టాలి. ఆ ఎమ్మెల్యే ఉన్నారు, ఎమ్మెల్సీ ఉన్నారు, ఎందుకు మా ఐజ ప్రజలు మా ఓట్లు వేసారు కదా, ఇంతగానో మిమ్మల్ని గెలిపించినప్పుడు దాని మీద ఎందుకు మీరు మాట్లాడతలేరు, దాని మీద ఎందుకు నిర్ణయం తీసుకుంటలేరు అని మరి ప్రజాప్రతినిధులుగా వాళ్ళకి హక్కు ఉంది, వాళ్ళు మాట్లాడాలి. మరి చైర్మన్ అయినటువంటి మరి దేవన్న కూడా మాట్లాడాల్సినటువంటి బాధ్యత ఉంది. అంటే ప్రథమ పౌరులు చైర్మన్ అయినా ఊరికి ఆయన మాట్లాడాలి, ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకుపోవాలి, ఎమ్మెల్సీ దృష్టి గారు తీసుకుపోవాలి. మేము కొట్లాడినాం ఆ రోజు ప్రత్యామ్నాయ రోడ్డు గురించి ధర్నా చేసిన పాత బస్ స్టాండ్లో. అరే నాయన రోడ్డే చక్కగా అయినా ఈ రోడ్డు చక్కగా లేదు, మీరు ఈ బ్రిడ్జి వాడ దిగుతారు, మరి ప్రజలు ఎటు సైడ్ తిరగాలని మేము ఆ రోజు ధర్నా కూర్చున్నాం. ఎవరు మాట్లాడరు? ఉన్నోళ్ళే ఆర్టీసీ వాళ్ళతో నింగొట్లాడి గోడవాడ కొట్టిస్తా అంటే ఈడ ఉన్న నాయకులే పనికి మళ్ళీ చెప్తానా కొడుకులు అని అలా పేరు చెప్పకూడదు. ఆర్టీసీ వాళ్ళకి ఫోన్ చేయించి అని కాంపౌండ్ కట్టించారు. జనం మీద సమస్య ఉన్నోడు, జనంలో తిరగాలనుకున్నటోడు, జనంకి సేవ చేయాలనుకున్నటోళ్ళు అధికారులకు ఫోన్ చేసి కాంపౌండ్ కట్టించారు, దారి లేకుండా చేసి పట్టారు. ఆ రోజు మాట్లాడలేదు. ఆ రోజు సరే మా ప్రభుత్వం లేదు, ప్రతిపక్షంలో ఉన్న కొట్లాడుతున్నాం, కొట్లాడినాం. ఇదే గీ అంబేద్కర్ చౌక్లో ఐసోలేషన్ సెంటర్ కోసం కొట్లాడితే కేసు పెట్టించారు, కేసు మా మీద ఉంది, మేము ఇంకా కోర్టు తిరుగుతున్నాం. ఇదే తాండ్రపాడు రోడ్డుకి మేము ధర్నా చేస్తే కూర్చుంటే మా మీద కేసు పెట్టించి ఇప్పటికి మేము ఆడ కేసు కోసం తిరుగుతున్నాం. తాయిబాజార్ కోసం కూర్చుంటే ఆడకు దాని మీద కేసు పెట్టించారు. అరే కేసులు పెట్టుకొని 3-4 కేసులు పెట్టుకొని కోర్టుల చుట్టూ తిరుగుతున్నాం. ఇదే ప్రజా సంఘాలు పిలుపునిచ్చారు మీరే కాలేజ్ కోసం, మెడికల్ కాలేజ్ కోసం. ఆ రోజు అందరు అఖిలపక్ష వస్తామంటారు. ఆ రోజు ఎంత పెద్ద హ్యాండ్ ఇచ్చింది, ఎంఆర్పిఎస్ వాళ్ళు మద్దతు ఇస్తామని పొద్దు కొడితే ఎంఆర్పిఎస్ వాళ్ళు లేరు, ఏమన్నా మీరు రాలే? అట్లా అఖిలపక్షం అనేది ఒక పిలిపించినప్పుడు దానికి కట్టుబడి ఉండాలి. కొట్లాటలు మేము రోడ్డు మీదకి వస్తే ఎవరు లేకుండా పోతే ఏం చేయాలి? ఇప్పుడు తాయిబజార్ కోసం కేసు పెట్టుకున్నాం, 15 మంది 20 మంది కోర్టు తిరుగుతున్నాం. తాండ్రపాడు రస్తా కేసు పెట్టించుకున్నాం, మేమే తిరుగుతున్నాం. మరి ఈడ ధర్నా కూర్చుంటే ఈడ కేసు పెట్టించుకుంటే మేము ధర్నాలు చేసి మేము కేసులు పెట్టించుకొని మేము తిరుగుతుంటే సరే ప్రజలు మమ్మల్ని ఓడగొట్టిన ఏమో ఏం చేస్తాం, మాకు ఓడిపోయింది, మా రాతి ఇంతే అనుకున్నాం, 10 ఏళ్ళు కొట్లాడినాం, ఇంకా అధికారులు కూడా 5 ఏళ్ళు వనవాసం ఉందనుకుంటున్నాం, పోరాటం చేస్తున్నాం. మా పోరాటం చేస్తలేం, అధికార పార్టీ ఉండొచ్చు కదా, పైన ఉంది, ఈడ మాకు అధికారం లేదు. అధికారంలో ఉండి ఓట్లు వేయించుకొని ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎమ్మెల్సీగా మరి వాళ్ళ అధికారం ఉన్న వాళ్ళు ఎందుకు కలెక్టర్తో మాట్లాడలేకపోతున్నారు? వాళ్ళకి బాధ్యత లేదా? అయితే మున్సిపాలిటీ ప్రజలు ఓట్లు వేయలేదా? బాధ్యత తీసుకోవాలి కదా. మేము కొట్లాడి ప్రతిపక్షం కేసులు పెట్టుకున్న వాళ్ళు మేము కొట్లాడుతుంటే నిన్నటి నేను ఆర్ఎంబీ డి గారితో వారం 10 రోజుల నుంచి మేము మాట్లాడినా, అరే నాయన నీ చేత కాకపోతే నేనేస్తా మట్టి, నీ చేత కాకపోతే నేనే రోడ్డు స్టార్ట్ చేస్తా అంటే వాళ్ళు ఏమంటారు, నువ్వు మట్టి వేసినా నేనైతే వాల్స్ కట్టకుండా నిలబడదు, దయచేసి మీరు ఆ జోలి పోతుంటే 10-15 రోజుల్లో నేను క్లియర్ చేస్తా, ఎలక్షన్ కూడా అయిపోయి 20వ తారీఖు లోపల రోడ్డు చేస్తాను ఆయన అంటున్నాడు. మరి ఆయన అన్నాడు, సరే కలెక్టర్ గారు కూడా మాట్లాడినా, కలెక్టర్ కూడా దాని మీద మేము రీడిజైన్ కోసం పంపించినాము, మిషన్ భగీరథ చేంజ్ కావాలి, కరెంట్ లైన్ ట్రాన్స్ఫర్ కావాలి, వీళ్ళందరూ కోఆర్డినేషన్ చేసుకుని ఈ వారం 10 రోజుల్లో స్టార్ట్ చేస్తామని ఆయన అంటున్నాడు. కానీ అంతిమంగా నేను ఏమంటున్నా, ఏదైనా ఒక పోరాటం చేయాలనుకున్నప్పుడు సమిష్టిగా సపోర్ట్ చేస్తే ఏదైనా చేయగలుగుతాం. సపోర్ట్ చేసినట్టు చేసి వెనక్కి మాత్రం మమ్మల్ని దారిలో వదిలేస్తే మాత్రం మాకు ఇబ్బంది పడతాము. మేము ఉద్యమాలు చేసినప్పుడు మేము కూడా రోడ్డు మీద కూర్చున్నాం, అన్ని చేసినాం, కేసులు పెట్టుకొని తిరుగుతున్నాం. కానీ ఈడ ఎవరి మీద లేవు. మేమైతే కొట్లాడి కేసులు పెట్టుకుని అయితే మేమైతే ఇబ్బంది పడుతున్నాం. మేము ఇప్పుడు అధికార పార్టీ కానీ మాకేం అధికారం లేదు. అల్లాపూర్ తాలూకా అధికారం ఉన్న వాళ్ళేమో పలకరిస్తలేరు. మేము అధికారంలో ఉన్నా లేకున్నా మా జీవితం ప్రజా జీవితం కాబట్టి ప్రజల కోసం కొట్లాడతాం కాబట్టి కేసులు పెట్టుకున్నాం కాబట్టి మేము ఇప్పటికి కూడా ఏదైనా ప్రజలకు ఇబ్బంది ఉంటే మాత్రం కొట్లాడైనా సరే దాన్ని చేపడానికి సిద్ధంగా ఉంటాం. అది పార్టీ కాదు, నాకు ప్రజలే ఇంపార్టెంట్, అయితే మున్సిపాలిటీ ఇంపార్టెంట్. అఖిలపక్షం ఎవరైతే మీరు పెద్ద మనుషులు ఉన్నారో, నాయకులు ఉన్నారో, మీ సహకారంతో 100% మేము ఏ అధికారంతోనైనా మాట్లాడతా, అర్ధరాత్రి కానీ దాని గురించి కొట్లాడానికి సిద్ధం. ఇప్పుడు ప్రత్యామ్నాయం అడిగిండ్రు, ప్రత్యామ్నాయం కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం ఇవ్వాలి. మీరు పలానా తేదీ లోపల చేయకపోతే అఖిలపక్షం అందరినీ కూర్చొని రోడ్ల మీద కూర్చుంటాం, ఇబ్బంది పడతాం అనేది ఆ పార్టీ అయినా కానీ ఎవరైనా కానీ నేనైనా సరే మీకు చేయాల్సిన ప్రయత్నం 100% చేస్తాం. ఆ 15వ తారీఖు 20వ తారీఖు చెప్పినారు, ఆ లోపల కంప్లీట్ కాకపోతే మాత్రం దాంతో పాటు మీతో పాటు నేను వస్తాం, నా నేనైతే పోను. ప్రజల కోసం ఏ కష్టం వచ్చినా మేమైతే సిద్ధంగా ఉన్నాం. కానీ అధికారం ఓట్లేసి గెలిపించుకున్న నాయకులు మాత్రం స్పందించాలి. ఎందుకంటే మిమ్మల్ని నమ్మి ఓట్లేసారు ఎమ్మెల్యేగా ఎమ్మెల్సీగా, మీరు స్పందించకుండా మాత్రం 100% ఆ ఉద్యమంలో నేను కూడా ఉంటా, ఏమి ఇబ్బంది లేదు. సంపత్ కుమార్ గారు ఆల్రెడీ ఆర్ఎంబీ డిఈతో మాట్లాడిండు, అడిషనల్ కలెక్టర్తో మాట్లాడిండు, కలెక్టర్ గారితో కూడా మాట్లాడిండు. వారం 10 రోజుల్లో మాత్రం అది చర్యలు తీసుకోకుంటే ఇబ్బంది అయ్యే ప్రమాదం ఉందని కూడా హెచ్చరించినాడు. 100% అయితే నమ్మకంతో ఉండా, కాని పక్షాల్లో మీతో పాటు నేను కలిసి కొట్లాడడానికి సిద్ధం.
ఓకే.